ప్రీవియస్ వీడియోలో శ్రీకృష్ణుడు ఇంకా అర్జునుడు తమ దివ్య శంఖాలను ఊదారని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు పాండవుల వైపు ఉన్న ప్రతి గొప్ప యోధుడు కూడా తమ ఉనికిని చాటాలి కదా. వాళ్ళంతా తమ శంఖాలను ఎలా ఊదారు? ఆ గొప్ప శంఖాల పేర్లు ఏంటో తెలుసుకుందామా? ఈరోజు మనం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 15వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 15వ శ్లోకం ఇది. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. మొదటగా రథంపై ఉన్నాడు రథసారథి హృషీకేశుడు మన శ్రీకృష్ణుడు. చేతిలో పాంచజన్యం అనే దివ్య శంఖం. అది పాలరంగు మెరుస్తున్న సుగంధ సముద్రపు శంఖం. ఆయన గాలిని ఒకసారి లోతుగా పీల్చుకొని శాంతమైన చిరునవ్వుతో ఆ శంఖాన్ని ఊదారు. ఆ శబ్దం విన్నవారికి ఏదో తెలియని కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే అది సాధారణ సౌండ్ కాదు, అది దివ్య సంకేతం, ధర్మం యొక్క గలం. యుద్ధం అనేది కేవలం ఆయుధాల పోరాటం కాదు, ఇది ధర్మం అధర్మం మధ్య జరుగుతున్న యుద్ధం అని ప్రపంచానికి ప్రకటించింది. తర్వాత రథం మీదే నిలబడి ఉన్నాడు అర్జునుడు. అతని చేతిలో ఉన్న శంఖం పేరు దేవదత్తం. ఆ శంఖం నుండి వెలువడిన నాదం గంభీరమైన ఆత్మవిశ్వాసం నిండినదిగా ఉంది. ఆ సౌండ్ విన్న క్షణం పాండవ సైనికులు ఉత్సాహంతో గర్జించారు, మా వీరుడు అర్జునుడు సిద్ధమయ్యాడు, విజయం ఖాయం అని. చివరగా రథాల వరుసలో మధ్య నుంచి ఒక సింహ గర్జనలాగా వినిపించింది. అది భీముడు. అతని శంఖం పేరు పౌండ్రం. భీముని శంఖానాదం వినగానే గుర్రాలు దడదడలాడాయి, గజ సైన్యం కదిలింది. కౌరవ సైనికులు గుండెల్లో చల్లని భయం దూసుకెళ్ళింది. అది యుద్ధానికి ఆహ్వానం కాదు, అది ప్రళయ గర్జన. ఇప్పుడు వెనకడుగు లేదు, యుద్ధం తప్పదు అన్నట్టుగా ఆ శబ్దం మార్మోగింది.
ఈ దివ్య శంఖాలను మ్రోగించడం ద్వారా పాండవులు కౌరవులకు ఒక సందేశం పంపారు. మీ వైపు ఎంతమంది ఉన్నా మా వైపు దివ్యమైన శక్తులు, శ్రీకృష్ణుడు మద్దతు ఉంది. యుద్ధానికి మేము సిద్ధం అన్నట్టుగా ఉంది పాండవుల కాన్ఫిడెన్స్. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన జీవితంలో మనం కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటాం కదా. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, మన నిజ జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు సమాధానం చెప్పడానికి మనం అందరిలా ఉండాల్సిన అవసరం లేదు. మనందరికీ శ్రీకృష్ణుడు పాంచజన్యం లాంటి, అర్జునుడు దేవదత్తం లాంటి ప్రత్యేకమైన బలాలు, నైపుణ్యాలు ఉంటాయి. మనం మన స్నేహితుని చూసో లేదా మన కొలీగ్ని చూసో మనం వాళ్ళలాగా ఉండాలని ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మనల్ని మనం వేరే వాళ్ళతో పోల్చుకోకుండా మనలో దాగి ఉన్న ప్రత్యేకమైన నైపుణ్యాన్ని, మన ఉత్తమమైన లక్షణాన్ని గుర్తించాలి. మన సొంత దివ్య శంఖాన్ని గట్టిగా ఊదడానికి ధైర్యం చేయాలి. అదే మన ఆత్మవిశ్వాసం, విజయం. శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు ఊదిన శంఖాల గురించి తెలుసుకున్నాం. మరి పాండవుల వైపు ఉన్న మిగిలిన యోధులు ధర్మరాజు, నకులుడు, సహదేవుడు వాళ్ళ శంఖాల పేర్లేంటి? తెలుసుకోవాలంటే 16వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.